మీ అందరికీ తెలుసు, మొన్న మనం అదిలాబాద్ జిల్లాలో అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్కి, ముఖ్యంగా ఈ ఇప్పుడు సీజనల్ డిజీజెస్ సంబంధించిన కానీ, ఫీవర్ కేసెస్ కానీ, డెంగ్యూ కేసెస్ కానీ, మలేరియా కేసెస్ కానీ, వాటికి సంబంధించిన ఏ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏమేమి రేట్స్ డిస్ప్లే చేయాలి, ఎప్పుడు అవసరమైతే అప్పుడే మాత్రమే వాళ్ళకి ఇన్వెస్టిగేషన్స్ చేయాలి, అవసరమైన వరకే, అవసరమైతే మళ్ళీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాలి, లేదు చేయకూడదు. ప్రతి ఒక్క చోట్లో అంటే అక్కడ ఏవైతే రిజిస్ట్రేషన్ కౌంటర్ ఉందో అక్కడ సంబంధించిన ఓపీ ఛార్జెస్ కానీ, ఐపీ ఛార్జెస్ కానీ, ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ కానీ తప్పకుండా అది డిస్ప్లే చేయాలి. వాటి సంబంధించిన వారందరికీ అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్కి, జిల్లాలో ఉన్న అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అదిలాబాద్ సంబంధించిన వారందరూ ఆధ్వర్యంలో కూడా డిఎంహెచ్ఓ గారు అందరూ కలిసి కూడా వాళ్ళందరికీ ఓరియంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఓరియంటేషన్ అయిన తర్వాత వారికి క్లియర్గా చెప్పడం జరిగింది, మీ దగ్గర ఉన్న షార్ట్ ఫాల్స్ మీరు త్వరలోనే సరి చేయండి, ఎందుకంటే మీకు 4-5 డేస్ టైం ఇస్తున్నాము. మా బృందాలు ఎవరైతే ఉన్నారో డిఎంహెచ్ఓ గారు, ప్రోగ్రామ్ ఆఫీసర్స్ వారు అందరూ కూడా వచ్చి ఈ హాస్పిటల్స్కి ఇన్స్పెక్షన్ చేస్తారు. సో ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మన గజానంద్ హాస్పిటల్ ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మేజర్గా చూస్తే కొన్ని షార్ట్ ఫాల్స్ కూడా కనిపించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గర ఐసీయూ ఛార్జెస్ డిస్ప్లే చేశారు, కానీ ఓపీ ఛార్జెస్ కానీ ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ కానీ ఇవి డిస్ప్లే చేయట్లేదు. తర్వాత జనరల్ వార్డ్కి చూస్తే అక్కడ ఫైర్ సేఫ్టీ అలార్మ్స్ కూడా కరెక్ట్గా పెట్టలేదు. దీని తర్వాత నిన్ననే డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన షెడ్యూల్ హెచ్ సంబంధించిన ఏవైతే ఈ రిజిస్టర్ ఉన్నాయో అవి కూడా మెయింటైన్ చేయట్లేదు. దీనికి సంబంధించిన ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ అంటే ఏవైతే డెంగ్యూ కేసెస్ ఉన్నాయో వాటికి ఎక్కడైనా మన జిల్లాలో కన్ఫర్మేటరీ టెస్ట్ చేయడానికి వాళ్ళ దగ్గర ఫెసిలిటీ లేదు. ఓన్లీ రిమ్స్లో మాత్రమే ఎలిసా టెస్ట్ మాత్రమే అవుతున్నాయి. వాటికి సంబంధించిన వాళ్ళ దగ్గర సరిగా రికార్డ్స్ కూడా లేవు. అంటే ఇప్పటి వరకు ఆగస్ట్ మంత్, సరే ఆగస్ట్ మంత్ మనం పక్కన పెట్టిన తర్వాత కూడా ఈ 6-5 రోజులు వాళ్ళ దగ్గర ఏవైతే కేసెస్ వచ్చినాయో వాటికి సంబంధించిన ఏమైనా రిఫర్ చేశారా, లేదు ఏమైనా బ్లడ్ శాంపిల్స్ తీసుకొని రిమ్స్ హాస్పిటల్కి పంపినారా, వాటికి సంబంధించిన కూడా మాత్రమే ఒక 2 ఏవైతే కేస్ షీట్స్లో ఉన్నాయో అవి మాత్రమే చూపించడం జరిగింది. సో ఇవన్నిటి కూడా మనం నోట్ చేసి వాళ్ళకి మళ్ళీ ఒక్కసారి నోటీస్ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి సరి చేయడానికి అవకాశం కూడా ఇస్తాము. ఎందుకంటే ఫస్ట్ టైం ఇన్స్పెక్షన్ ఉంది, గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కూడా ప్రైవేట్ హాస్పిటల్ సర్వీసెస్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళపైన ఫస్ట్ స్టెప్ అంటే నోటీస్ ఇచ్చి మళ్ళీ 7 డేస్ తర్వాత వాళ్ళు అన్నీ సరి చేయాల్సిన వారికి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తున్నాము. ఇట్లానే మనం రేపటి నుంచి కూడా మా డిఎంహెచ్ఓ గారు, ప్రోగ్రామ్ ఆఫీసర్స్ కూడా వారు కూడా ప్రతి ఒక్క హాస్పిటల్స్కి ఇట్లా డైలీ ఒక 2-3 హాస్పిటల్స్గా సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేయాలి. వారందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. ఎందుకంటే చాలామంది ఇప్పుడు మహారాష్ట్ర నుంచి కూడా చాలామంది ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్కి వస్తున్నారు, రిమ్స్లో వస్తున్నారు, కానీ ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా మహారాష్ట్ర నుంచి కానీ చుట్టుపక్కల నుంచి కూడా వస్తున్నారు. ఎందుకంటే కొందరికి వాళ్ళ దగ్గర సామర్థ్యం ఉంది, ఇక్కడ వస్తారు, కానీ వాళ్ళకి కావాల్సిన అంటే ఏవైతే డయాగ్నోస్టిక్ ఉన్నాయో, కావాల్సిన ఏవైతే ట్రీట్మెంట్ ఉన్నాయో సరిగా ఇవ్వాలి. పేషెంట్కి ఎక్కడైనా బర్డన్ పెట్టకూడదు. వాటికి సంబంధించిన ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఒకవైపు గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఇంకొక వైపు ప్రైవేట్ హాస్పిటల్ కానీ కూడా కలిసిగా పని చేస్తే మనం ప్రజలకి మంచి సర్వీసెస్ ఇవ్వగలుగుతాము. దానికి సంబంధించిన మళ్ళీ ఒక్కసారి ఈ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా తరఫు నుంచి, తర్వాత సిటిజన్స్ తరఫు నుంచి కూడా ప్రైవేట్ హాస్పిటల్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇన్సిస్ట్ చేస్తున్నాము. మీరు అన్ని సర్వీసెస్ మనం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, మీ అందరికీ తెలుసు. తప్పకుండా దానికి ఎక్కువ మీకు ఫైనాన్షియల్ బర్డన్ కూడా ఏం లేవు. ఎక్కడైనా రేట్ చార్ట్ పెట్టాలి, లేదు ఎక్కడైనా రిజిస్టర్ మెయింటైన్ చేయాలి, దానికి ఏం ఫైనాన్షియల్ బర్డన్ లేవు. సో ఇవి తప్పకుండా మీరు చేయాల్సిన ఉంది. ఇవి చేయకుంటే ఫస్ట్ టైం నోటీస్ ఇస్తాము, మళ్ళీ మీరు ఈ రెక్టిఫై చేయకుంటే సెకండ్ టైం ఇంకా స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకోవాల్సిన వీలు ఉంటుంది. అండ్ తప్పకుండా మీరు అన్ని స్టాట్యూటరీ సర్టిఫికేట్స్, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్ కానీ, ఫైర్ సర్టిఫికేట్స్ కానీ, డ్రగ్ లైసెన్స్ సర్టిఫికేట్ కానీ కూడా తప్పకుండా కాన్స్పిక్యూస్ ప్లేస్లో మీరు డిస్ప్లే.